నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ పార్టీ కూటమి అధికారంలోకి రాబోతోంది. ఇదే ఇవాళ అందరి దృష్టిలో ఉన్నటువంటి చర్చ. మరోవైపు అందరి అంచనాలు కూడా ఇవాళ వేసుకుంటున్నటువంటి నేపథ్యంలో నేను కూడా ఇవాళ అంచనా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. Congress పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తున్నటువంటి అంచనాల నేపథ్యంలో ఎన్ని సీట్లు ఏ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ గెలవబోతుందని చెప్పే ప్రయత్నం నేను మీకు చేస్తా. ఇట్లాంటి సందర్భాల్లో మీరు కూడా మీ అభిప్రాయాల్ని, ఎన్ని సీట్లు గెలవబోతుందో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఆరు ఏడు ఫేస్ల పోలింగ్ జరుగుతూ ఉంది. ఆరో ఫేస్ ఇప్పటికే ముగిసింది. ప్రధానంగా అందరి దృష్టి అక్కడే ఉంది. ఈ రోజు జరిగినటువంటి ఈ పోలింగ్లో ఎవరు లీడ్లో ఉంటారనే చర్చ, ఉత్కంఠ, ఆసక్తి ప్రధానంగా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఆరు ఫేసుల పోలింగ్ పూర్తయిందని చెప్పుకోవాలి. ఈ ఫేసులు మారే కొద్దీ ట్రెండ్ మారుతోంది. బీజేపీ కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమికి వ్యతిరేక గాలి, వ్యతిరేక పవనాలు జోరుగా వీస్తున్నాయనే చర్చ బలంగా వినిపిస్తుంది. మొదట్లో ఉన్నప్పటికీ ఫస్ట్ ఫేజ్కి ఇవాళ ఆరో ఫేజ్ ముగిసేసరికి చాలా ఈక్వేషన్స్ మారినాయి. ప్రజల్లో ఒక వేవ్, నెగిటివ్ వేవ్ బాగా బలంగా స్ప్రెడ్ అయింది. మరోవైపు ఇవాళ అంచనాలు కూడా ప్రధానంగా ఏ రాజకీయ పార్టీకి ఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయనే అంచనా ప్రధానంగా అందరి దృష్టి మల్లుతోంది. ప్రతి ఒక్కరూ చర్చలు ఆ దిశగానే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ ఆరో దశ పోలింగ్ సంబంధించినటువంటి ఈరోజు ఆరు ఏడు ఫోర్సులే కొంత కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మొత్తం యాభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో ఇవాళ పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా ఆరో దశ పోలింగ్ ఇవాళ ముగిసిందని చెప్పుకోవాలి. ఇక లాస్ట్కి చివరి దశ ఏడో దశ పోలింగ్ మాత్రమే పెండింగ్లో ఉంది. దీంతో ఇవాళ ఆరో దశ పోలింగ్ ఎక్కడెక్కడ జరిగిందిరా అంటే బీహార్లో ఎనిమిది సీట్లకు, హర్యానాలో పది సీట్లకు, జమ్మూ కాశ్మీర్లో ఒక సీటుకు, జార్ఖండ్లో నాలుగు సీట్లకు, ఢిల్లీలో ఏడు, ఒడిశాలో ఆరు, ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు సీట్లు, అట్లాగే పశ్చిమ బెంగాల్లో ఎనిమిది స్థానాలకు కూడా ఇవాళ మొత్తం యాభై ఎనిమిది స్థానాలకు గాను పోలింగ్ జరిగింది. మొత్తం అభ్యర్థులు ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. సో ఇప్పుడు ఇవాళ ఏడో ఫేస్ ఒకటే పెండింగ్ ఉంది. మరోవైపు ఆ ఏడో ఫేస్ మీద కూడా అంచనాలు పెద్ద ఎత్తున ఉన్నాయి. కానీ ఇవాళ బీజేపీ ఇప్పటికే అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అనే నినాదం పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఓవైపు అంచనాలు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు, యోగేంద్ర యాదవ్ లాంటి సెఫాలజిస్టులు ఎవరి అంచనాలు వాళ్ళు చెప్తున్నారు. ప్రశాంత్ కిషోర్ ఏకంగా మూడు వందల మూడు పక్కగా బీజేపీకి వస్తుంది, ఒకటి రెండు సీట్లు మాత్రమే పెరిగే అవకాశాలు ఉంటాయి. అదైతే మాత్రం మూడు వందల మూడు తగ్గకుండా ఉంటుంది. ఎక్కడైతే బీజేపీ పీక్స్కి వెళ్ళిందో అక్కడ ఒకవేళ తగ్గినప్పటికి కూడా ఇతర ప్రాంతాల్లో కొంత రీగెయిన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయని అంచనా ప్రశాంత్ కిషోర్ చెప్తున్నాడు. యోగేంద్ర యాదవ్ గురించి కూడా మనం తెలుసు, ఖచ్చితంగా నాన్ బీజేపీ అని చెప్పలేదు, కానీ సంకీర్ణ ప్రభుత్వం దిశగానే అడుగులు పడుతుందంటూ కూడా యోగేంద్ర యాదవ్ చెప్పి కొంత సంచలనంగా మారారు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా తన లెక్క చెప్పాడు, నూట ఇరవై ఐదుకు మించి Congress పార్టీ స్పష్టంగా ఇండివిజువల్ మెజారిటీ వస్తే కూటమి పార్టీల్లో ఉన్నటువంటి అనేక పార్టీలతో కలిపి ఇవాళ ఖచ్చితంగా ఇండియా కూటమిదే అధికారం పక్కా అంటూ కూడా ఆయన కూడా కాన్ఫిడెన్స్ చెప్పారు. సో ఇట్లాంటి సందర్భాల్లో పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు కూడా సోషియో ఎకనమిస్టులు కూడా మాట్లాడుతున్నారు, పొలిటికల్ పండితులు అందరూ కూడా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మోడీ వచ్చే పరిస్థితి లేదు, ఆర్థికంగా వెలుగులు చూసాం, చీకటి కోణాలు చాలా ఉన్నాయి ఆర్థికంగా. ఇవాళ పదేళ్ల మోడీ పాలనలో చెప్పుకోవడానికి ఏమీ లేదు, వెనక్కి తిరిగి చూసుకుంటే మోడీ పాలనలో వాళ్ళే చెప్పుకోవట్లేదు ఏం చేశామనేది, కేవలం విద్వేషం రెచ్చగొడుతున్నారు, ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తున్నారు. ఇట్లా కేవలం ఇట్లాంటి అంశాలతోటి వాళ్ళ ప్రజలు ఎజెండాతోటే బీజేపీ ముందుకెళ్తోంది. మరి చాలా వేవ్ ఉంది, కొంత ప్రజల్లో వ్యతిరేక గాలి అండర్ కరెంట్గా ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ కానీ, లేకుంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల కానీ, లేకుంటే ద్రవ్యోల్బణం కానీ, జీ ఇట్లా అనేక అంశాలు, ఆర్థిక పరమైనటువంటి కానీ కానీ లేకుంటే ఇండస్ట్రీస్ పరంగా చితికిపోవడం కానీ, ఇట్లా అనేక అంశాలు వాళ్ళందరూ కూడా కోట్ చేస్తారు. అనేక మేధావులు ఇవాళ మాట్లాడుతున్నారు, ఎన్డీఏ కూటమి వచ్చే అవకాశాలు లేదు. ప్రధానంగా ప్రజలందరూ కూడా చాలా రివోల్ట్ కనిపిస్తుంది ప్రజల్లో ఇవాళ. ఖచ్చితంగా అంటే ఈసీ కానీ లేదంటే కనుక వ్యవస్థల్ని మేనేజ్ చేస్తే తప్ప ఎన్డీఏకి అవకాశం లేదనే ఒక అంచనా ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రజలందరూ లెక్కలు వేసుకుంటున్నారు, ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు, కూటమికి ఎన్ని సీట్లు. సో ఇవాళ నేను కూడా దీన్ని తాజాగా లెక్క చెప్పాను. నూట ఇరవై ఐదు స్థానాల్లో రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగా నూట ఇరవై ఐదు స్థానాల్లో కనుక స్పష్టంగా Congress పార్టీ ఇండివిజువల్గా గెలిస్తే మొత్తం మీద ఇతర పార్టీలతో కలుపుకున్నా ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుందనే లెక్క నేను చెప్పాను. కానీ వాస్తవానికి కూడా Congress పార్టీ నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు వస్తే మాత్రమే కంఫర్ట్ జోన్లో Congress పార్టీ ఉంటుంది. ఇతరత్ర నూట పది నూట ఇరవై స్థానాలు అలయన్స్ పార్టీలకు వచ్చినప్పుడు కూడా two seventy two magic figure reach అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం సీట్లు ఐదు వందల నలభై మూడు. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లు గెలవబోతుందని అంచనా నేను ముందు పెడతాను. ఇది అత్యంత గోప్యంగా పెద్ద ఎత్తున రాజకీయ పండితుల ద్వారా సేకరించినటువంటి ఈ రిపోర్ట్ను నేను మీ ముందు ఉంచబోతున్నా. ఎన్డీఏ కూటమి కాకుండా ఈసారి ఖచ్చితంగా ఇండియా కూటమి పక్కా అనే విశ్లేషణలు చాలా వినిపిస్తున్నాయి. ఎన్డీఏ కూటమి వస్తే విధ్వంసం మరింత పెరిగిపోతుందనే చర్చ కూడా ప్రజల్లో తీవ్ర స్థాయిలో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో Congress పార్టీకి ఎన్ని, పోటీ చేసిన సీట్లెన్ని, మొత్తం సీట్లెన్ని, గెలిచే అవకాశాలు ఎన్ని, ఇవన్నీ కూడా లెక్క పక్కాగా మీ ముందు నేను స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ వీడియోని చివరి వరకు కూడా చూడండి. స్పష్టంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో కూడా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మస్ట్గా మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. సో ప్రధానంగా ఇప్పటికే నేను ఇందాక చెప్పాను Congress పార్టీ లెక్క ఏంటి అనేది కూడా. ఖచ్చితంగా Congress పార్టీ ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లు గెలవబోతా ఉంది, మరొక వైపు అలయన్స్ పార్టీస్ ఎన్ని గెలవబోతున్నాయి. మొత్తం మూడు వందల ఇరవై స్థానాలు ఈజీగా క్రాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మనకు అందుతున్నటువంటి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్స్, గ్రౌండ్ రిపోర్ట్స్, మనకు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఓటింగ్ జరిగినటువంటి సరళి తీరుతోటి ఇవాళ స్పష్టంగా ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకసారి అంటే నేను చెప్పే లెక్కలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ అటు ఇటు అంచనాలు తారుమారు కావచ్చు. అంటే ఎర్రర్ ఎర్రర్ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటుంది. ఒక ఐదు పది సీట్లు అటు ఇటుగా అయినప్పటికీ కూడా ప్రధానంగా దీని బేస్గానే ఉంటుంది. ఖచ్చితంగా Congress పార్టీ నూట యాభై సీట్లు దాటబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒకసారి రాష్ట్రాల వారీగా నేను మీకు చదివి రాసి చూపించే ప్రయత్నం చేస్తా. ముందుగా సౌత్ ఇండియాతో స్టార్ట్ చేద్దాం. సో నేను ముందుగా కేరళ రాష్ట్రం గురించి మాట్లాడతాను. కేరళలో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉన్నాయని ఇక్కడ మొత్తం టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయో చెప్తాను. కేరళలో అక్కడ Congress పార్టీ గెలిచే స్థానాలు, అలయన్స్ గెలిచే స్థానాలు, ఇక ఇండియా కూటమి వచ్చే స్థానాలు, ఇండియా కూటమికి వచ్చే స్థానాలు చెప్తాను. సో కేరళలో మొత్తం ఇరవై స్థానాలు ఉన్నాయి. ఇక్కడ Congress పార్టీ పోటీ చేసింది పదహారు, అలయన్స్ పోటీ చేసింది నాలుగు. ఇక్కడ కేరళలో దాదాపుగా ఏడు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. Congress పార్టీకి ఆరు, అలయన్స్ ఒకటి, ఇండియా కూటమికి ఏడు స్థానాలు వచ్చేట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ తమిళనాడు. తమిళనాడు విషయంలో ముప్పై తొమ్మిది స్థానాలు మొత్తం స్థానాలు ఉన్నాయి. ఈ ముప్పై తొమ్మిది స్థానాల్లో తొమ్మిది Congress పోటీ చేస్తే అలయన్స్ ముప్పై పోటీ చేసింది. దీంట్లో గెలిచే స్థానాలు కూడా Congress తొమ్మిది, అలయన్స్ ముప్పై, అంటే మొత్తం ముప్పై తొమ్మిది స్థానాలు కూడా తమిళనాడులో ఇండియా కూటమి గెలవబోతా ఉంది, క్లీన్ స్వీప్ చేయబోతా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆల్రెడీ ఇప్పటికే అనేక అంచనాలు విశ్లేషణలో బీజేపీ ఒకటి కూడా గెలిచే అవకాశాలు లేవంటూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలు ముప్పై తొమ్మిది స్థానాలు కూడా ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కర్ణాటక విషయం తీసుకుంటే కర్ణాటకలో ఇరవై ఎనిమిది స్థానాలు మొత్తం స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది స్థానాల్లో కూడా Congress పార్టీ ఇరవై ఎనిమిది స్థానాల్లో కూడా పోటీ చేసింది. ఇక్కడ గెలిచే స్థానాలు Congress పార్టీ రఫ్గా యావరేజ్గా ఇరవై స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ కూడా అంచనా వస్తున్నారు. అంటే ఇక్కడ బీజేపీ పూర్తిగా ఎఫెక్ట్ అయితే ఉంది, కానీ Congress పార్టీ అంటే ఇతర పార్టీలు కూడా ఉన్నాయి కాబట్టి, అక్కడ జేడీఎస్ అట్లా ఉన్నాయి కాబట్టి ఇరవై స్థానాలు ఖచ్చితంగా Congress పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని అంచనా అయితే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక ఆంధ్రప్రదేశ్ విషయాన్ని తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కొంత బీజేపీ కొంత అంటే బీజేపీ అలయన్స్ పార్టీస్ కొంత వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ కూడా Congress పార్టీ భారీగానే పోటీ చేసినట్టు చెప్తున్నారు. ఇరవై మూడు స్థానాల్లో Congress పార్టీ అలయన్స్ కూడా కొన్ని పోటీ చేసినట్టుగా చెప్తారు. కానీ ఇక్కడ కూడా ప్రధానంగా ఒక సీట్ అయితే స్పష్టంగా పక్కాగా గెలిచే సీట్ షర్మిల పక్కాగా గెలుస్తున్న అనేక అంచనాలు అనేక సర్వేల్లో కూడా వస్తున్నాయి. కానీ కొంత ఆంధ్ర సైడ్ కూడా ఒక పార్లమెంట్ గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కానీ ఒకటి నుంచి రెండు స్థానాలు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఆ ఒకటి నుంచి రెండు స్థానాలు నేను ఇక్కడ అలయన్స్లో కూడా ఒక స్థానం గెలిచే అవకాశం ఉందంటే కూడా అంచనా వేస్తున్నారు. కానీ ఇక్కడ నేను వన్ టు ఒక మూడు సీట్లు Congress కి వేసుకుంటా. ఒకవేళ లేకుంటే కూడా అక్కడి నుంచి బ్యాలెన్స్ అవుతుంది అనుకోండి. కర్ణాటక నుంచి ఎట్లాగూ కర్ణాటకలో మెజారిటీ Congress గెలిచే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఒడిస్సా. ఒడిస్సా విషయం తీసుకుంటే మొత్తం ఒడిస్సాలో ఇరవై ఒక్క సీట్లు ఉన్నాయి. ఈ ఇరవై ఒక్క సీట్లలో ఖచ్చితంగా Congress ఎనిమిది స్థానాలు గెలవబోతా ఉంది, ఒకటి ఎలియన్స్ పార్టీ గెలవబోతా ఉంది. సో మొత్తం ఒడిస్సాలో తొమ్మిది స్థానాలు స్పష్టంగా గెలిచే అవకాశాలు ఉన్నాయనేది అంచనా ఉంది. నెక్స్ట్ మహారాష్ట్రలో, ఇవన్నీ కీలకమైనటువంటి రాష్ట్రాలు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, యూపీ, బీహార్ ఇవన్నీ కూడా. సో మహారాష్ట్రలో దాదాపుగా నలభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి, అతిపెద్ద రాష్ట్రంగా చెప్పుకోవచ్చు. దీంట్లో పదిహేడుట్లో Congress పార్టీ పోటీ చేసింది, అలయన్స్ పార్టీలు ముప్పై ఒక్కటి దగ్గర స్థానంలో పోటీ చేసింది. కానీ ఇక్కడ Congress పార్టీ దాదాపుగా పది సీట్లు గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇరవై ఎనిమిది స్థానాలు ఎలియన్స్ పార్టీసు గెలిచే అవకాశాలు ఉంటాయి. మొత్తం ముప్పై ఎనిమిది స్థానాల్లో మహారాష్ట్రలో ఇండియా కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయని అంచనా ఉంది. నెక్స్ట్ మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది స్థానాలు మధ్యప్రదేశ్ టోటల్ సీట్స్ ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది స్థానాల్లో కొంత పదమూడు Congress పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి మాత్రమే అలయన్స్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తం పద్నాలుగు స్థానాల్లో Congress పార్టీ ఇండియా కూటమి ఈ సీట్లు లభించే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ గోవాలో గోవాలో రెండు స్థానాలే ఉన్నాయి. ఆ రెండిట్లో కూడా Congress పార్టీ పోటీ చేసింది. Congress పార్టీ గెలవబోతుంది కూడా రెండు స్థానాలు, రెండింటికి రెండు కూడా ఇండియా కూటమి గోవాలో గెలవ గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ పుదుచ్చేరి విషయం తీసుకుంటే పుదుచ్చేరిలో కూడా ఒక స్థానం ఉంది. ఒక స్థానంలో Congress పోటీ చేసింది. ఆ ఒక స్థానం కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయనేది చెప్తున్నారు. నెక్స్ట్ యూపీలో యూపీలో ఎనభై స్థానాలు మొత్తం స్థానాలు యూపీలో. ఆ ఎనభైలో పదిహేడు Congress పార్టీ పోటీ చేస్తుంది, అరవై మూడు ఎలియన్స్ పార్టీలు పోటీ చేస్తున్నాయి అక్కడ. ఇప్పుడు యూపీలో కూడా తొమ్మిది Congress గెలవబోతా ఉంది, ఇరవై ఎనిమిది స్థానాలు ఎలియన్స్ పార్టీస్ గెలవబోతా ఉన్నాయి. అంటే ఇక్కడ కూడా దాదాపుగా ముప్పై ఏడు స్థానాలు యూపీలో గెలవబోతా ఉంది. నెక్స్ట్ రాజస్థాన్. రాజస్థాన్లో ఇరవై ఐదు స్థానాలు ఉండగా టోటల్ సీట్స్, అందులో ఇరవై రెండులో Congress పార్టీ పోటీ చేసింది, మూడు అలయన్స్ పోటీ చేసింది. అందులో తొమ్మిది Congress గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు, ఒకటి అలయన్స్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. మొత్తం పది స్థానాలు ఇక్కడ రాజస్థాన్ నుంచి మనకి Congress పార్టీ ఇండియా కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ గుజరాత్. గుజరాత్ వాస్తవానికి కూడా కొంత బీజేపీకి కొంత సొంత గడ్డ లాంటిది, ఎందుకంటే అమిత్ షా, మోడీ ఎక్కువ ఫోకస్ చేసిన రాష్ట్రం, వాళ్ళ సొంత గడ్డ. సో ఇక్కడ కూడా గుజరాత్లో ఇరవై ఆరు స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉంటే ఇరవై రెండిట్లో Congress పార్టీ పోటీ చేసింది, రెండిట్లో ఒక అలయన్స్ పార్టీలు రెండిట్లో పోటీ చేసింది. ఇక్కడ కూడా దాదాపుగా ఎనిమిది స్థానాలు Congress గెలవబోతా ఉంది, అలయన్స్ రెండు పార్టీ రెండు స్థానాలు అలయన్స్. మొత్తం ఇక్కడ కూడా గుజరాత్ నుంచి పది స్థానాలు Congress పార్టీ ఇండియా కూటమి కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నట్టుగా అంచనాలు వేస్తున్నారు. నెక్స్ట్ హర్యానా. ఇక హర్యానా విషయం తీసుకుంటే మొత్తం పది సీట్లు హర్యానాలో ఉంటే ఎనిమిది Congress గెలవబోతా ఉంది, ఒక స్థానం అలయన్స్ పార్టీ. ఇక్కడ కూడా తొమ్మిది స్థానాలు ఇండియా కూటమి ఖాతాలో పడతా ఉన్నాయి. నెక్స్ట్ ఢిల్లీ. ఢిల్లీ విషయం తీసుకుంటే ఢిల్లీలో ఏడు స్థానాలు మొత్తం స్థానాలు ఉంటే అందులో నాలుగు Congress గెలవబోతా ఉంది, రెండు ఇతర అలయన్స్, అంటే ఇక్కడ ఆప్ చాలా కీలకమైనటువంటి కీ ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. ఆరు స్థానాలు ఢిల్లీలో కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఇది మొత్తంగా మనకి దాదాపుగా ఆరు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పద్నాలుగు పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి లెక్కలు ఇవి. నెక్స్ట్ రిమైనింగ్ రాష్ట్రాల్లో లెక్కలు కూడా చెప్తాను. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, బీహార్, అస్సాం అని నేను వరుసగా చెప్పే ప్రయత్నం చేస్తా. సో ఇక నెక్స్ట్ ఢిల్లీ తర్వాత హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లో total seats, Himachal Pradesh total seats నాలుగు, Congress పార్టీ పోటీ చేసింది నాలుగు, ఇందులో గెలిచే స్థానాలు కూడా నాలుగుగానే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లో ఐదు పార్లమెంట్ స్థానాలకు గాను Congress పార్టీ పోటీ చేసింది మూడు, ఎలియన్స్ ఏం పోటీ కనిపించట్లేదు అక్కడ. ఇక్కడ ఉత్తరాఖండ్లో మూడుకు మూడు Congress పార్టీ గెలవబోతా ఉంది. నెక్స్ట్ పంజాబ్. ఢిల్లీ, పంజాబ్, హర్యానా ఇవన్నీ కూడా ఆప్ చాలా కీలకంగా మారిందని చెప్పుకోవాలి. ఇక్కడ పంజాబ్లో పదమూడు స్థానాలు టోటల్ సీట్స్ ఉంటే పదమూడుట్లో పదమూడులో కూడా Congress పార్టీ పోటీ చేసింది, ఆప్ పోటీ చేసింది. సో ఇక్కడ Congress పార్టీ ఐదు గెలిచే అవకాశం ఉందంటున్నారు, ఆప్ ఎనిమిది, మొత్తం పదమూడు స్థానాల్లో Congress పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని అంచనా ఉంది ఇండియా కూటమి. నెక్స్ట్ చండీగఢ్. చండీగఢ్లో ఒక సీటు మాత్రమే ఉంది. ఆ ఒక సీటు కూడా Congress పార్టీ పోటీ చేసింది, గెలిచే సీటు కూడా ఒకటే. ఇక్కడ ఇండియా కూటమికి ఒక సీటు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ బీహార్. బీహార్లో నలభై స్థానాలకు గాను తొమ్మిది Congress పార్టీ పోటీ చేసింది, అలియన్స్ ముప్పై ఒకటి పోటీ చేసింది. ఇందులో Congress పార్టీ గెలవబోయేది ఏడు సీట్లు, పదహారు అలియన్స్ పార్టీలు గెలవబోతా ఉన్నాయి. ఇరవై మూడు స్థానాలు ఇండియా కూటమి ఖాతాలో పడబోతా ఉంది బీహార్ నుంచి. నెక్స్ట్ అస్సాం. అస్సాంలో పద్నాలుగు టోటల్ సీట్స్ ఉంటే పద్నాలుగులో కూడా పదమూడులో Congress పార్టీ పోటీ చేసింది, ఒకటి అలియన్స్ పోటీ చేసింది. ఇందులో ఆరు Congress గెలవబోతా ఉంది, ఒకటి ఎలియన్స్ గెలవబోతా ఉంది. మొత్తం ఏడు స్థానాలు ఇండియా కూటమి ఖాతాలో అస్సాం నుంచి పడబోతా ఉన్నాయి. ఇక next J and K Jammu Kashmir. Jammu కాశ్మీర్లో ఐదు పార్లమెంట్ స్థానాలకు గాను రెండిట్లో Congress, మూడిట్లో అలియన్స్ పోటీ చేసింది. ఇక్కడ రెండు Congress గెలవబోతా ఉంది, రెండు అలియన్స్ గెలవబోతా ఉంది. మొత్తం నాలుగు స్థానాలు ఇక్కడ జమ్మూ కాశ్మీర్ నుంచి ఇండియా కూటమి ఖాతాలోకి పడబోతా ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి పదకొండు స్థానాలు ఉంటే ఈ పదకొండు స్థానాల్లో పదకొండులో Congress పార్టీ పోటీ చేస్తుంది. ఇందులో ఐదు స్థానాలు గెలవబోతా ఉంది, ఐదు కూడా ఇక్కడి నుంచి ఇండియా కూటమి ఖాతాలోకి పడబోతా ఉంది. ఇక నెక్స్ట్ జార్ఖండ్.
జార్ఖండ్ విషయం తీసుకుంటే పద్నాలుగు మొత్తం స్థానాలు ఉన్నాయి జార్ఖండ్లో. ఇందులో ఏడు Congress పార్టీ పోటీ చేసింది, ఏడు అలయన్స్ పోటీ చేసింది. అందులో ఆరు Congress గెలవబోతా ఉంది, నాలుగుట్లో అలయన్స్ గెలవబోతా ఉంది. మొత్తం పది సీట్లలో జార్ఖండ్ నుంచి ఇండియా కూటమి ఖాతాలో పడతా ఉన్నాయి. నెక్స్ట్ మణిపూర్. మణిపూర్లో రెండు పార్లమెంట్ స్థానాలకు గాను రెండిట్లో పోటీ చేశారు, రెండిట్లో గెలవబోతా ఉన్నారు. ఇక్కడ నుంచి Congress పార్టీ తరఫున ఇండియా కూటమిలోకి రెండు సీట్లు పడతా ఉన్నాయి. నెక్స్ట్ మేఘాలయ. మేఘాలయలో రెండు సీట్లు ఉంటే రెండు సీట్లలో Congress పార్టీ పోటీ చేస్తుంది, ఒకటి గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు, ఆ ఒకటి మనకి ఇండియా కూటమికి. నెక్స్ట్ మిజోరం. మిజోరంలో ఒక సీట్ ఉంది, ఒకటిలో పోటీ చేసింది, ఒకటి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు, ఆ ఒకటి మనకి ఇండియా కూటమి ఖాతాలో ఉంది. నెక్స్ట్ నాగాల్యాండ్. ఇక్కడంతా కూడా క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. నాగాల్యాండ్లో కూడా సేమ్ ఒక సీట్ ఉంది, ఆ ఒకటి Congress గెలవబోతా ఉంది, ఇండియా కూటమి ఖాతాలోకి పడతా ఉంది. సిక్కింలో టోటల్ సీట్స్ వచ్చేసి, సిక్కింలో కూడా సేమ్ ఒక స్థానం, Congress పోటీ చేసిన స్థానం ఒకటి, అలయన్స్ పోటీ చేసింది ఏం లేదు. ఇక్కడ ఇండియా కూటమి తరఫున ఇండియా కూటమి ఖాతాలోకి ఒక స్థానం రాబోతా ఉంది సిక్కిం నుంచి. నెక్స్ట్ తెలంగాణ. తెలంగాణ నుంచి పదిహేడు పార్లమెంట్లకు గాను పదిహేడులో పదిహేడు Congress పార్టీ పోటీ చేసి, ఇందులో ఇప్పటికే రఫ్గా అంచనా ప్రకారం వేసుకుంటే పన్నెండు పార్లమెంట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అలయన్స్ ఏం లేదు, ఈ పన్నెండు కూడా ఇండియా కూటమి ఖాతాలో ఉంటున్నాయి. నెక్స్ట్ త్రిపుర. త్రిపురలో రెండు పార్లమెంట్ స్థానాలకు గాను రెండిట్లో పోటీ చేశారు, రెండు రెండుకు రెండు గెలుస్తోంది, ఆ రెండు ఇండియా కూటమి ఖాతాలో ఉన్నాయి. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ జనం బలంగా ఉన్నారు. అక్కడ నలభై రెండు పార్లమెంట్ స్థానాలకు గాను పన్నెండింట్లో Congress, ముప్పైలో అలయన్స్ పార్టీలు పోటీ చేస్తే అందులో నాలుగు స్థానాలు Congress గెలవబోతా ఉంది. Alliance parties twenty eight plus or minus ఉండొచ్చు, బట్ ట్వంటీ ఎయిట్ గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. ముప్పై రెండు స్థానాలు వెస్ట్ బెంగాల్ నుంచి Congress పార్టీ ఖాతాలోకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇక అండమాన్ నుంచి అండమాన్ నుంచి ఇక్కడ కూడా సేమ్ ఒక స్థానం ఉంటే ఒకటిలో Congress గెలిచింది, ఇండియా కూటమి ఖాతాలోకి పడుతుంది. నెక్స్ట్ డయ్యూ అండ్ డామన్ నుంచి రెండు సీట్లు, డయ్యూ అండ్ డామన్ నుంచి రెండు సీట్లు, లడాక్ నుంచి లడాక్ నుంచి ఒక స్థానం, లక్షద్వీప్ లక్షద్వీప్ నుంచి రెండు స్థానాలు, రెండిట్లో కూడా Congress గెలవబోతోంది, ఈ రెండు స్థానాలు గెలవబోతున్నారు. మొత్తం టాలీ ఫిగర్స్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం ఓవరాల్గా అన్ని రాష్ట్రాలతో కలిపి total parliaments total parliament seats Five forty three magic figure అంటే ప్రభుత్వానికి స్థాపించడానికి కావాల్సినటువంటి magic figure two seventy two. ఇప్పుడు Congress పార్టీ ఇందులో పోటీ చేసింది, ఒంటరిగా పోటీ చేసింది మూడు వందల ఇరవై మూడు స్థానాల్లో ఒంటరిగా పోటీ చేసింది. అలయన్స్ పార్టీస్ అంటే మిత్రపక్షాలు, Congress పార్టీ తరఫున ఇండియా కూటమిలో ఉన్నటువంటి అలయన్స్ పార్టీస్ దాదాపుగా రెండు వందల ఇరవై ఆరు స్థానాల్లో వాళ్ళు పోటీ చేశారు. సో ఇక్కడ పోటీ చేసిన స్థానాలు ఇవి కదా. ఇక గెలిచే స్థానాలు కూడా Congress గెలిచే స్థానాలు దాదాపుగా నూట డెబ్బై ఆరు స్థానాలు. ఇందాక నేను చెప్పిన లెక్క ప్రకారం ఆ రాష్ట్రాల వారీగా నూట డెబ్బై ఆరు స్థానాల్లో Congress పార్టీ, అలయన్స్ పార్టీస్ నూట యాభై ఆరులో గెలవబోతుంది. ఇది లెక్క. ఇది Congress party one seventy six, అట్లాగే అలయన్స్ పార్టీస్ వన్ ఫిఫ్టీ six. ఇది మనకు వచ్చినటువంటి ఫిగర్. ఇది ఒక ఐదారు సీట్లు అటు ఇటుగా ఉండొచ్చు. ఇవన్నీ నూట డెబ్బై ఆరు ప్లస్ నూట యాభై ఆరు కలిపితే మూడు వందల ముప్పై రెండు స్థానాలతో ఇండియా కూటమి విజయం సాధించే దిశగా ముందుకు వెళ్తోంది స్పష్టంగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిన లెక్క నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు తోటి పూర్తి స్థాయిలో పోయే అవకాశాలు లేదు. అలయన్స్ పార్టీస్కి ఎక్కువ సీట్లు రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు అలయన్స్ పార్టీస్కి కూడా నూట యాభై ఆరు సీట్లు వస్తున్నాయి కాబట్టి Congress పార్టీకి ఒక ఒకవేళ ఇది మీరు ఈ అంచనా చాలా అతిశయోక్తిగా ఉంది అని అనుకుంటే ఒక పది సీట్లు తగ్గించుకున్నా, ఇరవై సీట్లు తగ్గించుకున్నా నూట యాభై ఎటు పోదు. సో ఈజీగా మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మోడీకి ఉన్నటువంటి బలమైనటువంటి వ్యతిరేక గాలి పవనాలు జోరుగా దేశవ్యాప్తంగా వీస్తున్నటువంటి క్రమంలో దాదాపుగా నియర్ బై నా అంచనా, మనకు గ్రౌండ్ రిపోర్ట్స్ నుంచి వస్తున్నటువంటి అంచనా ప్రకారం మూడు వందల ముప్పై రెండు స్థానాలతో ఇండియా కూటమి ఘన విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయనేది అంచనా. సో మీరు కూడా ఏ ఏ రాష్ట్రాల్లో Congress పార్టీకి ఎన్ని, అలయన్స్ పార్టీస్కి ఎన్ని, ఎన్ని సీట్లు గెలవబోతున్న అంచనా మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది ఓవరాల్గా నాకున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ పూర్తి స్థాయిలో మనం అందరితో మాట్లాడి తీసుకున్న తర్వాత ఎవరెవరు ఎక్కడి నుంచి గెలవబోతున్నారన్న అంచనా ప్రకారం నేను మీ ముందు పెట్టినటువంటి ఒక అంచనా. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి వీడియోని, మస్ట్గా మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇది Congress పార్టీ అలయన్స్ పార్టీస్ గెలిచే లెక్క. For more videos please watch hashtag.